హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? శంకరుడికి కన్నప్ప మాంసాహారాన్ని ఎందుకు పెట్టాడో తెలుసా? ఈరోజు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. శంకరుడికి కన్నప్ప మాంసాహారాన్ని పెట్టడానికి కారణం అతని స్వచ్ఛమైన నిష్కలమైన భక్తి. కన్నప్ప అసలు పేరు తిన్నడు. అతను ఒక వేటగాడు. అతనికి దైవారాధన, పూజ నియమాల గురించి ఏమాత్రం తెలియదు. ఒకరోజు వేటాడుతూ అడవిలో ఒక శివలింగాన్ని చూశాడు. ఆ శివలింగాన్ని చూడగానే తిన్నడికి దానిపై అపారమైన ప్రేమ, భక్తి కలిగాయి. అప్పటి నుండి అతను ప్రతిరోజు ఆ శివలింగాన్ని పూజించడం మొదలుపెట్టాడు. అతను శివునికి తనదైన రీతిలో సేవ చేశాడు. పాత్రలు లేకపోవడం వల్ల సమీపంలోని నది నుండి నోటితో నీళ్లు తెచ్చి శివలింగానికి అభిషేకం చేశాడు. శివలింగం చుట్టూ ఉన్న ఆకులను, మట్టిని తన కాలి చెప్పులతో తొలగించి శుభ్రం చేసేవాడు. అతను వేటగాడు కాబట్టి తాను వేటాడి రుచి చూసి రుచికరమైనది అనిపించిన మాంసాన్ని శివునికి నైవేద్యంగా సమర్పించేవాడు. శివుడు ఆకలిగా ఉన్నాడని భావించి తాను తినే ఆహారాన్నే ఆయనకు పెట్టేవాడు. అడవిలో దొరికిన పూలతో శివలింగాన్ని అలంకరించేవాడు. ఒక పూజారి ప్రతిరోజు నియమబద్ధంగా శివుడిని పూజించేవాడు. అయితే తిన్నడు వచ్చి అపవిత్రం చేస్తున్నాడని భావించి బాధపడ్డాడు. అప్పుడు శివుడు ఆ పూజారికి తిన్నడి భక్తి గొప్పతనాన్ని చూపించడానికి ఒక లీలను ప్రదర్శించాడు. శివలింగం కంటి నుండి రక్తం కారడం మొదలైంది. ఇది చూసిన తిన్నడు తట్టుకోలేకపోయాడు. చివరకు తన కళ్ళనే తీసి శివునికి అమర్చడానికి సిద్ధపడ్డాడు. తిన్నడి ఈ అపారమైన స్వచ్ఛమైన భక్తికి మెచ్చిన శివుడు ప్రత్యక్షమై అతన్ని కన్నప్ప అని పిలిచాడు. కన్నప్పలో భక్తి నియమాల కంటే హృదయం యొక్క స్వచ్ఛత ముఖ్యమని, ఆడంబరాల కంటే నిస్వార్థ ప్రేమ గొప్పదని శివుడు లోకానికి చూపించాడు. అందుకే కన్నప్ప తన దైనందిన జీవితంలో తాను పొందిన మాంసాహారాన్ని శివునికి నైవేద్యంగా పెట్టాడు. కన్నప్ప కథ మనకు ఒక గొప్ప సత్యాన్ని చెబుతుంది. అదేమిటంటే, దేవుడు మన ఆడంబరమైన పూజలను, సాంప్రదాయాలను, మనం సమర్పించే ఖరీదైన కానుకలను చూడడు. దేవుడు చూసేది మన స్వచ్ఛమైన హృదయాన్ని, నిస్వార్థమైన భక్తిని, ప్రేమను. దేవుడు ఆకలిగా ఉన్నాడని భావించి తాను ఎంతో ఇష్టపడి తిన్న మాంసాన్ని, తన నోటితో తెచ్చిన నీళ్లను తన కాలి చెప్పులతో శుభ్రం చేసిన శివుడికి కోపం రాలేదు. ఎందుకంటే కన్నప్ప చేసిన పూజలో నిబద్ధత లేకపోవచ్చు, కానీ అపారమైన ప్రేమ ఉంది. తన కళ్ళనే ఇచ్చేయడానికి సిద్ధపడినప్పుడు అతని భక్తి పరాకాష్ఠకు చేరింది.
అప్పుడు శివుడు ప్రత్యక్షమై లోకానికి ఒక గొప్ప సందేశం ఇచ్చాడు. భక్తికి కులం లేదు, మతం లేదు, ఆచారం లేదు. భక్తికి ఉన్నది కేవలం ప్రేమ. కాబట్టి మనం ఎలా పూజించినా, ఏం సమర్పించినా, సంతోషంతో ఒక చిన్న పువ్వును సమర్పించినా, మన మనస్సు నిండా దైవం పట్ల నిజమైన ప్రేమ, ఇతరుల పట్ల దయ ఉంటే అదే దేవునికి అత్యంత ప్రీతిపాత్రమైనది. మన హృదయంలోని స్వచ్ఛతనాన్నే దేవుడు కోరుకుంటాడు. ఇది ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి మరియు మీకు ఎటువంటి ప్రశ్నలున్నా కూడా కామెంట్స్లో తెలియజేయండి. మీకు ఇంకా ఎటువంటి వీడియోస్ కావాలో చెప్పండి, నేను దానిని కూడా వీడియోస్గా చేస్తాను. మరియు మీ ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్ తోటి కూడా ఈ వీడియోని షేర్ చేయండి. ఇలాంటి ఇంకెన్నో ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. ఓం నమః శివాయ.